హై వ్యూస్, జస్ట్ కొద్దిసేపు క్రితమే మా జర్నలిస్ట్ గ్రూపుల్లో మన ఏపీ డీజీపీ ఎవరైతే ఉన్నారో రవీంద్రారెడ్డి గారు, ఆయన ఒక అలర్ట్ అనుకోవచ్చు. అది ఎవరికి? అందరికీ. ఏమని? సోషల్ మీడియా గ్రూపుల్లో కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కానీ ఎక్కడైనా సరే విద్వేషాలు రెచ్చగొట్టేలా, పొలిటికల్గా వాంటెడ్గా విషం చిమ్మేలా గనక పోస్టులు పెట్టినా, లేదన్నప్పటికీ ఏదైనా వీడియోలు పోస్ట్ చేసినా చర్యలు ఉంటాయి. ఏపీలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు అనుకుంటా, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క టీంని పెట్టాం. అందులో సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి వచ్చేసి ఒక ల్యాప్టాప్, ఇక రిమైనింగ్ మరికొన్ని ఎక్విప్మెంట్ కూడా ఇచ్చున్నాం. వీళ్ళ పని ఏంటి? సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నిటి మీద కూడా నిఘా, అందరి మీద నిఘా. ఏ రకంగా? ఏమాత్రం ఇందాక నేను చెప్పినట్టుగా ఏమాత్రం విషం చిమ్మేలా, విద్వేషాలు రెచ్చగొట్టేలా, అసత్య ఆరోపణలతో కావాలని వాంటెడ్గా మార్ఫింగ్లు, ఫేక్ కనుక ఫార్వర్డ్ చేయటాలు, పోస్టులు చేయటాలు ఇలా కనుక చేస్తూ ఉంటే చర్యలు తప్పు. ఈవెన్ వాట్సాప్ గ్రూపుల్లో అట్లా కనుక వచ్చిన అడ్మిన్ల మీద కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎస్, ఖచ్చితంగా I appreciate it. But ఇది ప్రతిపక్షాలకే పరిమితమా సార్? అధికార పక్షం వాళ్ళకి అప్లై కాదా? మీరు సోషల్ మీడియాలో అంటున్నారు, కళ్ళ ముందు కనిపిస్తుంది సార్ అక్కడ. ఇప్పుడు విపక్షాల వాళ్ళు సీఎం దిష్టి బొమ్మను దగ్ధం చేయటమో, లేదంటే ఎవరైనా వైసీపీ నాయకుల యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేయటమో చేస్తే మీరు వాళ్ళ మీద కేసులు పెట్టి లోపలేస్తున్నారు. మరి అలాంటిది భీమిలి దగ్గర సంగి వలస దగ్గర ఒక సభ పెట్టి వైసీపీ వాళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆ సభ దగ్గర చంద్రబాబు నాయుడు పోలిన విధంగా, పవన్ కళ్యాణ్ పోలిన విధంగా, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని పోలిన విధంగా, అదేవిధంగా ఎవరు ఒక official person maybe seems to be just like B J P or Y Congress person అన్నట్టు పెట్టి వాళ్ళ ముందు బాక్సింగ్ బ్యాగులు లాంటివి పెట్టి ఆడకొచ్చిన వాళ్ళు గుద్దాలా? జనరల్గా ఇప్పుడు నేను బీజేపీ అండి, నేను బీజేపీ తరఫున ముఖ్య ఏమంటారు చీఫ్ గెస్ట్ అటెండ్ అయినా ఒక సభకి. అప్పుడు నేను ఒక సభకి వెళ్తున్నప్పుడు ఆ చీఫ్ గెస్ట్గా ఉన్నప్పుడు నా ఫోటో ఉంటుంది, లేదా నా కట్అవుట్లు ఉంటాయి, నా బ్యానర్లు ఉంటాయి, అండ్ అక్కడ ఎవరైతే కీలకమైన నాయకులు ఉన్నారో వాళ్ళు ఉంటారు, అండ్ మా పార్టీకి ఎవరైతే చీఫ్ ఉన్నారో సుప్రీం ఉన్నారో వాళ్ళ బొమ్మలు ఉంటాయి. ఇదే కదా పద్ధతి ఎక్కడైనా, టీడీపీ అయినా వైసీపీ అయినా కాంగ్రెస్ అయినా కమ్యూనిస్ట్ అయినా ఎక్కడైనా ఇదే కదా. మరి ఇదేంటండి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సభ అన్నప్పుడు, వైసీపీ సంబంధించిన సభ అన్నప్పుడు ఎక్కడెక్కడ అసలు ఊహించడానికి వీళ్ళ కట్అవుట్లు ఏంటి అసలు, దాని ముందు బాక్సింగ్ బ్యాగులు ఏంటి, మరలా అక్కడ గుద్దాలా కొట్టాలా, ఏంటి పైశాచికత్వం? సిగ్గుందా లేదా అసలు? నిజంగా సిగ్గుండాలరా బాబు అసలు, ఎంత అరాచకత్వం ఏంట్రా నాయన. జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా?
ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా నెటిజన్లు ఏకి పారేస్తా ఉన్నారు. ఒరే బాబు, మీ పైశాచికత్వానికి ఇది పరాకాష్ట అని. ఒకవేళ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు వాళ్ళే కావాలని పెట్టారంటే ముఖం మీద పోస్తారా బాబు, ఇంత దారుణమా? పెట్టండి జగన్ రెడ్డి కట్టుబడి పెట్టండి, వెయ్యి అడుగులు పెట్టండి, ఎవరు వద్దన్నారు? వైఎస్ఆర్ కట్టుబడి పెట్టండి, పదివేల అడుగులు పెట్టండి, ఎవరు వద్దన్నారు? ర్యాంప్ వాక్ అని చెప్పేసి క్రాస్ సింబల్ వేసారు, దాన్ని కూడా ఎవరు క్వశ్చన్ చేయలేని పరిస్థితి ఇప్పుడు. మరి ఇక్కడ కళ్ళ ముందు కనిపిస్తోంది కదా ఈ రకంగా. మరలా పాంప్లెట్ లాంటివి పంచటాలు, అందులో వచ్చేసి జగన్ ఒక్కడే దేవుడు అన్నట్టు, జగన్ ఒక్కడే నాయకుడు అన్నట్టు, మిగతా వాళ్ళంతా వచ్చేసి చీడపురుగులు అన్నట్టు బిల్డప్ ఇస్తూ ఏవో రాతలు. ప్రత్యేక హోదాని చంద్రబాబు అడ్డుకుంటున్నాడా, పవన్ కళ్యాణ్ అడ్డుకుంటున్నాడా? జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు? ఇరవై ఐదు మంది ఎంపీలు మాకు ఇవ్వండి, ప్రత్యేక హోదా ఎలా రాదో చూస్తాం. ఒకసారి ఇరవై ఐదు మంది ఎంపీలు రిజైన్ చేస్తే దేశం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది, అంతా డిస్కస్ చేస్తారు, ఇచ్చి తీరతారు ప్రత్యేక హోదా అన్నారు. గెలిచిన తర్వాత ఇప్పటి వరకు అసలు రాజీనామా తీసుకు ఆలోచించారా? ప్రత్యేక హోదా మీద గట్టిగా అసలు పార్లమెంట్ నిలదీశారా? అదేమంటే బిల్లులకు మద్దతు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మేము అడుగుతున్నారు, ఏమడిగారు? నిజంగా సిగ్గేస్తుంది నాకైతే, ఒక జర్నలిస్ట్గా ఉండి కూడా ఇవన్నీ చూస్తూ ఉంటే మరి పోలీసులు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారో అర్థం కావట్లా. మరలా ఈ వైసీపీ వీరాభిమానులు, జగన్ వీరాభిమానులు మీరు ఎంత బ్లైండ్గా ఎందుకు నమ్ముతున్నారో అర్థం కావట్లా. మరలా పిచ్చి పిచ్చి పోస్టులు ఎందుకు పెడుతున్నారో అర్థం కావట్లా. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనూ ఈ రకంగా యూట్యూబ్లోనూ ఎవరైనా ఉన్న నిజాలు చెప్తుంటే గలీజ్ కామెంట్లు పెడుతూ తిడతాలు ఏదేదో చేస్తా ఉన్నారు. ఏంది అసలు ఇదంతా? సార్ పోలీసు గారు, ఇదిగో ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి మీరు. ప్రతిరోజు ఈ వైసీపీ వాళ్ళ టీం నుంచి ఏదో ఒక రకంగా దారుణాతి దారుణంగా జ పవన్నో చంద్రబాబునో లోకేష్నో తిడుతూ భయంకరమైన పోస్టులు, వీడియోలు, మార్ఫింగ్ వస్తూనే ఉన్నాయి. అరే నిన్నటి నిన్న ఎవరో సిబిఐ వాళ్ళు కూడా కేసు నమోదు చేశారు, అతని పేరు నాకు గుర్తురావట్లేదు, యూఎస్లో ఉంటాడు. వామ్మ బాబోయ్, గల్లీ స్థలంగా మాట్లాడాడు షర్మిలని అయితే. అసలు అతనైతే షర్మిల వాళ్ళ అబ్బాయి పెళ్ళికి ఎంగేజ్మెంట్ పర్పస్ వచ్చేసి పవన్ కళ్యాణ్ ఆహ్వానించడానికి వెళ్ళారు చూశారు. అప్పుడు అవి పెట్టేసి అబ్బాయి ఎంత రోతగా మాట్లాడాడు. మరి నిజంగా వైఎస్ఆర్ అభిమాని అనుకున్న ప్రతి ఎవరైనా సరే మనసులో ఉండిద్ది కదా మీకు, షర్మిల మా వైఎస్ఆర్ బిడ్డ అని చెప్పి అని ఉండిద్దిగా. మరి మీ షర్మిలని ఎవరన్నా గలీస్తన కోతలు కూస్తూ ఊరుకుంటారా? అదేమంటే ఇప్పుడు షర్మిల వచ్చేసి వైఎస్ షర్మిలారెడ్డి కాదు, మోర్చుపల్లి షర్మిల, ఆమె వచ్చేసి కాంగ్రెస్ చిచ్చి మాకు అపోనెంట్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. బంధాలు, బంధుత్వాలు, విలువలు అబ్బే ఏం వద్దు మనకి. మనకి ఏ కాడికి మన జగనన్న ఏం చెప్తే అది, లేదా మన పార్టీ వాళ్ళు ఏం చెప్తే అది. గుంపులో గోవిందలాగా ఇష్టమైనట్టు చేద్దాం, తిడదాం, కొడదాం, ఇంక మీ ఇష్టం. ఇంకా మరి హార్ట్ఫుల్గా చెప్తాను, దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, విఘ్నులారా ఆలోచించండి.
ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళ సభ అన్నప్పుడు వాళ్ళ వాళ్ళ కటౌట్లు ఉంటాయి, ప్రతిపక్షాల వాళ్ళవి ఉండవు. అది కూడా విషం చిమ్మేలాగా పైశాచికత్వం ప్రదర్శిస్తూ ఆ కటౌట్లు ఏంటి ఐదేంట్రా బాబు అసలు సీరియస్ సిగ్గుపడుతూ ఉన్నా ఇట్లాంటి చెత్త రాజకీయాలు చూస్తూ ఉన్నట్టు. మరలా ఇంకా ఇంకా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్న బ్యాచ్ ఉన్నారు, మరి వాళ్ళు ఎవరు ఏందో కూడా అర్థం కాదు, భయం వేస్తుంది అసలు. ఆంధ్రప్రదేశ్లో నియోజకవర్గానికి ఒక మెంటల్ హాస్పిటల్ కాదు, మండలానికి ఒక మెంటల్ హాస్పిటల్ కాదు, గ్రామానికి ఒక ఈ సైకాట్రిస్ట్ ఉండేలాగో సైకాలజిస్ట్ ఉండేలాగో ఒక క్లినిక్ పెట్టాలని నాకైతే సజెషన్ ఇవ్వాలని అనిపిస్తా ఉంది. అవునా కదా, మీరు చెప్పండి అసలు. Not only ఇప్పుడు ఇది వచ్చేసి ఒక వైసీపీ కింద కదా అనేది, ఏ రాజకీయ పార్టీ అయినా సరే తీసుకోండి, వాళ్ళ నాయకుని విమర్శిస్తే కింద తట్టుకోలేకపోతున్నారు. అరే నాయన ప్రూఫ్ ఇదిగోరా బాబు అని చూపెట్టిన సరే తట్టుకోలేకపోతున్నారు. నిన్నటికి నిన్న పవన్ కళ్యాణ్ సంబంధించి ఏదైనా ఎవరైనా మాట్లాడినా వాళ్ళు అట్టాగే, చంద్రబాబు సంబంధించి ఎవరైనా మాట్లాడినా వాళ్ళు అట్టాగే, పవన్ జగన్ అయితే అమ్మ బాబోయ్ అసలు తట్టుకుని అసలు వాళ్ళనైతే అసలు వాళ్ళది ఇంకా అరాచకం అన్నట్టు ఉంది. ఏ రకంగా అధికారం మాదిరాబాయి అన్నట్టు, మేము ఏ తరిసరి చేస్తారా బాబు అన్నట్టు. మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు చూసాగా నామినేషన్ వేయడానికి వెళ్ళిన వాళ్ళని ఏ రకంగా ఆపారు అని చెప్పేసి. ఈవెన్ గెలిచిన తర్వాత రాయలసీమలో కూడా పాపం ఎంతమంది దారుణంగా చంపారు మనం చూసాంగా. ఇంకా అలా చెప్పుకుంటూ పోయినట్టయితే నిజంగా ఏపీని చూస్తే బాధేస్తుంది, జాలేస్తుంది, భయం వేస్తుంది. ఒకనాడు ఎలా ఉండే రాజకీయాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఈ రాజకీయాలు అని చెప్పేసి. అరే మన పని మనం చేసుకోవటం కూడా తప్పు అన్నట్టుగా తయారైపోతుంది అక్కడ. కారణం ఏంటి? లేదు లేదు మేము చెప్పింది చేయాలని చెప్పేసి కొంతమంది తయారవుతారు. అదంటే అధికారంలో మేమున్నాం. ఇలా చెప్పుకుంటే రెండు వేల పంతొమ్మిది ఇప్పటికి ఎన్నో ఇన్సిడెంట్లు. సో నేను నా హంబుల్ రిక్వెస్ట్ ఏపీ పోలీస్కి, అయ్యా దయచేసి మీరు అన్ని పార్టీలని సమదృష్టితో చూస్తూ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎవరైతే ఈ రకంగా విద్వేషాలకి రెచ్చగొట్టే విధంగా, విషం చిమ్మే విధంగా మార్ఫింగ్ ఫోటోలతో పిచ్చ పిచ్చగా పోస్టులు పెడుతూ, బయట సైతం కటౌట్లు పెడుతూ, హోర్డింగ్లు పెడుతూ, బ్యానర్లు పెడుతూ ఇది చేస్తున్నారో అందరినీ కూడా సమదృష్టితో చూస్తూ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కాపాడాలని మనస్ఫూర్తిగా దండం పెడుతూ ఉన్నా. అండ్ ఇప్పటికైనా ఈ పైశాచిక ఆనందం పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మారండి రా బాబు.